ఈరోజు మనం నాగుల చవితి పండుగ గురించి తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో ప్రతి పండుగకు ఒక ఆధ్యాత్మికమైన ప్రకృతి సంబంధమైనటువంటి అర్థం ఉంటుంది. అలాంటిదే నాగుల చవితి పండుగ. మరి ఇది పాములను పూజించే పండుగగా కనిపించినా దీని వెనుక ఉన్నటువంటి భావం ప్రకృతిని గౌరవించడం, అంటే
అంటే భూమిని రక్షించడం. అంటే పాములు మన పంటలను కాపాడుతాయి, భూమిలో సమతుల్యతను నిలబెడతాయి. అందుకే ఈ రోజున నాగదేవతను పూజిస్తూ నాగుల చవితిని జరుపుతారు. మరి ఈ పండుగ కార్తీక మాసం శుక్లపక్షం చవితి తిథి అంటే దీపావళి తర్వాత 4 రోజులకు వస్తుంది. మరి ఈ సంవత్సరం 2025లో నాగుల చవితి అక్టోబర్ 25 శనివారం రోజున వస్తుంది. మన పూర్వీకులు చెట్టును పుట్టను, రాయిని రప్పను, కొండను కోనను, నదిని పర్వతాన్ని ఇలా సమస్త కోటిని దైవ స్వరూపంగా భావిస్తూ పూజిస్తున్నారు. అందులో భాగంగానే నాగుపామును నాగరాజుగా, నాగదేవతగా భావించి పుట్టకు పూజలు చేస్తారు. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుణ్ణి పూజిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని నమ్ముతారు. మానవుని శరీరానికి 9 రంధ్రాలు ఉంటాయి. వీటినే నవరంధ్రాలు అంటారు. నాడులతో నిండి ఉన్న మానవ శరీరంలో వెన్నెముకను వెన్నుబాము అంటారు. అందు కుండలిని శక్తి మూలచక్రంలో పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది అని చెప్పి యోగశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు ఉంటూ కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలనే విషాలను గ్రక్కుతూ మానవునిలోని సత్వగుణ సంపత్తిని హరించి వేస్తుందని, అందుకుగాను చవితి రోజున పుట్టలో పాలు పోసి మానవునిలో ఉన్నటువంటి విషసర్పం శ్వేతతత్వం పొంది అందరి హృదయంలో నివసించే శ్రీ మహావిష్ణువునకు తెల్లని ఆదిశేషుగా మారి శేషపాన్పుగా మారాలనే కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయుటలో గల ఆంతర్యమని చెబుతున్నారు యోగశాస్త్ర నిపుణులు. మరి ఈరోజు పుట్టలో పాలు పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిలి అంటే పచ్చి నువ్వులతో తయారు చేసినవి, అరటి పండ్లు, తాటి ముంజలు మొదలగునవి నాగదేవతకు నైవేద్యంగా సమర్పిస్తారు. నాగుల చవితి పూజ గురించి పురాణాల్లో ఉన్న కథను గురించి తెలుసుకుందాం. సముద్ర మథనం సమయంలో దేవతలు మరియు రాక్షసులు సముద్రాన్ని మధించడానికి మథనానికి తాడుగా వాసుకి అంటే నాగరాజును తాడుగా ఉపయోగించారు. మరి వాసుకి ఎంతో శ్రమపడి దేవతలకు సహాయం చేశాడు. అంటే ఈ ఘట్టంలో నాగరాజు వాసుకి పాత్ర ఎంతో గొప్పది. అప్పుడు దేవతలు సంతోషించి నాగరాజుని అంటే సర్పజాతిని భూమికి రక్షకులుగా ఆశీర్వదించారు. ఆ ఆశీర్వాదంగా ప్రతి సంవత్సరానికి ఒకరోజు నాగులను పూజించాలనే ఆజ్ఞ వచ్చిందని, అదే నాగుల చవితి అని పురాణాలు చెబుతున్నాయి. మరి నాగపూజ అంటే సర్పం. సర్పం అంటే కేవలం భయంకరమైన జీవి కాదు, అది ప్రకృతి యొక్క రక్షక శక్తి. నాగులు భూమిలో గుంటలు తవ్వి గాలి ప్రసరణ, వర్షాల సమతుల్యతను కాపాడుతాయని పెద్దలు అంటుంటారు. మరి నాగుల చవితి వ్రతకథలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి మరొక కథను గురించి తెలుసుకుందాం. ఒక పల్లెటూరులో ఒక రైతు దంపతులు ఉండేవారు. వారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉండేది. రైతు చాలా కష్టపడి పొలం దున్నుతూ కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు పొలం దున్నుతుండగా దారిలో పాముగూడు నాగలికి తగిలి పాము పిల్లలు చనిపోయాయట. సాయంత్రం పిల్లల తల్లి నాగమాత వచ్చి అవి చనిపోయిన విషయం తెలుసుకొని బాధపడి కోపంతో ఆ రైతు కుటుంబంలోని రైతును, కొడుకులను, అతని భార్యను కాటువేసి చంపిందట. ఇంతలో నాగమాత రైతు కూతుర్ని కూడా కాటు వేద్దామని ఆమె గదిలోకి వెళ్ళగా ఆ రైతు కూతురు నాగదేవతకు దీపం వెలిగించి పాలు పెట్టి పూజ చేస్తూ, అమ్మా నాగమాత, నాకు తెలియదు మా తండ్రి తప్పు చేశాడని, మీరు అమ్మలా ఉన్నారు, నేను మీ కూతురుని అనుకోండి, మాపై కోపం చూపించకండి, దయ చూపండి అంటూ ప్రార్థించింది. ఆ అమాయక భక్తి మాటలు విని నాగదేవత గుండె కరిగిపోయింది. ఆ నాగదేవత ఆ అమ్మాయిని ఆశీర్వదిస్తూ, బిడ్డ, నీ భక్తి, నీ హృదయం నన్ను కదిలించాయి. నీ కుటుంబంకు తిరిగి ప్రాణం వస్తుంది. ఇక నుంచి ఈ రోజున నా పూజ చేసేవారిని నేనే రక్షిస్తాను అని నాగదేవత ప్రజలందరికీ వరం ఇచ్చిందట. అప్పటి నుండి ఈరోజు నాగుల చవితిగా ప్రసిద్ధి చెందిందని అంటారు. మరి అప్పటి నుండే ప్రజలందరూ ప్రతి సంవత్సరం నాగదేవతకు పూజ చేసి పాలను సమర్పించి తమ కుటుంబ శ్రేయస్సు, పిల్లల ఆరోగ్యం కోసం ప్రార్థిస్తున్నారు.
మరి ఈ కథ మనకు నేర్పిన సందేశం ఏమిటంటే, ప్రకృతిని గౌరవించు, జీవాలను కాపాడు, దయతో జీవించు. అంతే కదా. మరి మీరేమంటారు? మరి ఈ అంశం కనుక మీకు నచ్చేదుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ పెట్టండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.